అండి, క్యాబేజీ ఎగ్ కర్రీ చేస్తున్నాను. ముందుగా ఆయిల్ వేసుకొని సన్నగా తరిగిన ఆనియన్స్, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఆనియన్స్ చక్కగా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు వేసుకొని చిన్నది పసుపు వేసుకొని కలుపుకోవాలండి. క్యాబేజీ ముక్కలు సన్నగా తరిగినవి వేసి కలిపి మనకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని మూత పెట్టేసేయండి. ఒక టెన్ మినిట్స్ ఉడికిన తర్వాతే మళ్ళీ తీసి ఒకసారి కలిపేసుకోండి. సాల్ట్ వేయడం వల్ల మనకి క్యాబేజీ ముక్కలు అనేది ఫాస్ట్గా ఉడికిపోద్దండి. చక్కగా కలిపి క్లోజ్ చేసేయండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత చక్కగా ఉడికిపోద్ది చూడండి. క్యాబేజీ నైంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఎగ్స్ వేసుకోండి. ఎగ్స్ వేసి వెంటనే కలపొద్దండి, అలా మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ వదిలేయండి. గ్యాస్ మాత్రం హైలో పెట్టొద్దు, సిమ్లో పెట్టుకోండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత తీసి చూస్తే ఇలా సగం ఉడికిపోద్ది మనకి ఎగ్ అనేది. తర్వాత ఇంకో సైడ్ తిప్పి వేసుకోవాలి, కలపొద్దు. కలిపినా పర్లేదు కానీ అలా వేసుకుంటే కొద్దిగా బాగుంటుంది, ఎగ్ స్మెల్ అనేది ఉండదండి. ఎప్పుడైనా ట్రై చేశారా? ఎవరైనా చేసి ఉంటే కామెంట్ చేయండి. ఈ కర్రీ చాలా బాగుంటుందండి, నాకైతే చాలా ఇష్టం. క్యాబేజీ తినని వాళ్ళు ఉంటే ఇలా ట్రై చేసి చూడండి, బాగుంటుంది. కారం, ధనియాల పొడి వేసి కలిపి ఒక ఫైవ్ మినిట్స్ పెట్టాలండి, మళ్ళీ మూత పెట్టేసేయాలి. తర్వాత కొత్తిమీర వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా క్లోజ్ చేసి తీసి సర్వ్ చేసుకుంటే సరిపోద్ది. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ కర్రీ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు మళ్ళీ కామెంట్ చేయండి. కర్రీ అయితే చాలా టేస్టీ ఉంటుందండి. చపాతీకి, రైస్కి, దేనికైనా తినొచ్చు. ఓకే అండి, బాయ్.